ఘోరాతి ఘోరంగా పెరిగితే ఎవ్వరు కొంటారండి వెండి బంగారులు? ఎవ్వరు కొనలేరు, అస్సలు ఒక్కరు కూడా కొనలేరు. ఇట్లా అయిపోయినాయి పరిస్థితులు. ఊక ఈగలు జోక్కుండా కూర్చుంటున్నాం, వస్తున్నాం, తెరుచుకుంటున్నాం, వస్తున్నాం, వస్తున్నాం, తెరుస్తున్నాం, వస్తున్నాం, అంతే. బంగారు షాపులకు గిరాకీలు అనేటివి లేవు, ఎక్కువ లేకుండా అయిపోయినాయి. ఇంకా దీని బదులు వేరే బిజినెస్ ఏదైనా చూసుకుందామా అంటే వేరే బిజినెస్లు రావు. ఒక తెరుచుకుంటున్నాం, మూసుకుంటున్నాం అండి. ఏమవుతుందో లాస్ట్ పొజిషన్ కానీ తెలియదు. కొత్త తూకం వచ్చేసేమో 1,47,500 బంగారు. పాత తూకం వచ్చేసేమో 1,72,440 రూపాయలు. కొత్త తూకం వెండి వచ్చేసేమో 2,560 రూపాయలు. పాత తూకం వెండి వచ్చేసేమో 2,985 రూపాయలు. మీకోసం అయితే నేను ప్రతిరోజు వెండి బంగారు ధరలు అయితే పెడుతుంటాను ఫ్రెండ్స్. మీరైతే భోజనం చేసిండ్రా? మీరేం భోజనం చేసిండ్రు? నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లీలా సిస్టర్, మీరు చక్కగా మామిడి తోటకి వెళ్ళి మామిడి చింతకాయలు అయితే తెంపుకుంటున్నారు. చింత తోటకి వెళ్ళి అయితే చింతకాయలు అయితే తెంపుకుంటున్నారు, నేను చూశాను. నిన్న వనపర్తిలో అయితే మేము షాపింగ్ చేసామండి. మా తొట్లే ప్రోగ్రామ్కి షాపింగ్ అయితే చేశాను. మా మనవరాలకి, మా పిల్లలకి కాస్త బట్టలు అయితే తీసుకున్నాను. మీరందరూ వస్తారని నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళకైతే నేను కార్డు పెట్టానండి ఫ్రెండ్స్. అందరికీ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరికి పేరు పేరున రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ Aruna kamsali ప్రతిరోజు మీకు బంగారు రేట్లు అయితే పెడుతూ ఉంటాను. ఓకేనా? నా ఛానల్ని చూస్తూ ఉండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. చలి కూడా చాలా భయంకరంగా ఉంది ఫ్రెండ్స్. ఆదివారం కదా, మీరు ఏం వంటలు చేశారు? మేమైతే ఈరోజు చుక్కకూర చట్నీ, ఇంకా బేనిస్కాయ ఫ్రై, జొన్న రొట్టె, టమాటా రసం, అన్నం అవన్నీ చేసేసానండి. నేనైతే ఈరోజు కొన్ని బియ్యం అయితే జల్లెడ పట్టేసానండి. మా ఇంట్లో అయితే ఫంక్షన్ ఉందండి 1వ తారీఖు, జనవరి 1 1వ తారీఖు. అందరూ ఆహ్వానితులే, అందరూ ఆహ్వానితులే. మా ఇంట్లో 1వ తారీఖు నా మన్మరాలు బారసాల ఉంది. నా మనవరాలు అంటే నా కొడుకు పిల్ల, నా వారసురాలు, నా కొడుకు పిల్ల. ఫస్ట్ నా పెద్ద కొడుకు, ఇప్పుడు పాప పుట్టింది, 5 మంత్స్. నా వారసురాలు బట్ ఏమంటారబ్బా, డోలారోహణమా డోలారోహణమా, నామకరణం, తొట్లే ప్రోగ్రామ్ ఉందండి నామకరణము. మీరందరూ ఆహ్వానితులే. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ రావచ్చు, ఎవరైనా పర్వాలేదు. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. కాస్త బిజీగా ఉంటాను నేను, మళ్ళీ తర్వాత మీ అందరి వీడియోలు చూస్తాను, ఖచ్చితంగా చూస్తాను. ఈ 3-4 రోజులు అయితే కాస్త బిజీగా ఉంటాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. మా ఆయన అయితే ఈరోజు మా పాపను తీసుకురావడానికి పోయిండు వనపర్తికి. అందరికీ అక్క వాళ్ళకి చెల్లెళ్ళకైతే అందరికీ చెప్పాను నేను. హలో హాయ్, మీ Aruna kamsali వచ్చేసింది. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే చాలా రోజులకు గాను షాప్లో కనబడుతున్నాను. మీ అందరి కోసం అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ 3-4 రోజులు కాస్త బిజీగా ఉంటాను, ఎవరికి లైక్లు ఇవ్వలేకపోవచ్చు, అర్థం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?
అవ్వ, ఎంతసేపు ఆన్ చేయకుండా ఉట్టి పట్టుకున్నా, బంద్ చేద్దాం అనే వరకు ఆన్ అయింది అది.
మీ అదాలత్.